హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు సమాచార సౌజన్యంతో మనం కన్నపిల్లలపై కన్నేసి ఉండాలి అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. మనం కన్నపిల్లలపై కన్నేసి ఉంచాలి. ఇక వినండి. ఈరుపెక్కిన కళ్ళు, పొడిబారిన పెదాలు, కొత్త స్నేహాలు, అదుపులేని ఖర్చులు మీ పిల్లలు మత్తుకు బానిస అయ్యారని తెలిపే లక్షణాలు. తొలి దశలోనే గుర్తించి చక్కదిద్దకుంటే అంది వచ్చిన వాళ్ళు అక్కరకు రాకుండా పోయే ప్రమాదం ఉంది. హైదరాబాద్ ఫిలిం నగర్ ప్రాంతానికి చెందిన ఒక యువకుడు వాహనం నడుపుతూ ప్రమాదానికి గురై చనిపోయాడు. అతడిని ఎవరో ఢీకొట్టడం వల్లే మరణించాడని అతని తల్లిదండ్రులు అనుమానించారు. తీరా పోలీసుల దర్యాప్తులో వారు నిశ్చేష్టులయ్యే నిజాలు తెలిసాయి. ఆ యువకుడు మద్యం, గంజాయిలకు అలవాటు పడ్డాడని, ఆ మత్తులో వేగంగా బండి నడిపి డివైడర్ను ఢీకొట్టడం వల్ల మరణించాడని, అంతకుముందు మాదాపూర్ ప్రాంతంలో తన అతివేగంతో మరొకరి మరణానికి కారణమయ్యాడని తేలింది. తొలుత సిగరెట్లు, మద్యం తీసుకోవటం మొదలైన తర్వాత మాదక ద్రవ్యాల వైపు మొగ్గు చూపుతారని నిపుణులు చెబుతున్నారు. కొన్ని సంకేతాల ద్వారా పిల్లలు మత్తుకు బానిసవుతున్నారని గుర్తించవచ్చని స్పష్టం చేస్తున్నారు నిపుణులు. ఆకలి తగ్గిపోవటం, తరచూ మానసిక ఒత్తిడికి లోను కావటం, జ్ఞాపక శక్తి మందగించటం, చేతులు కాళ్ళు వణకటం, జుట్టు పొడిబారి వయసు మీరినట్లు కనిపించటం, మాట తడబడటం, కళ్ళ కింద నల్లటి వలయాలు ఏర్పడటం, కుటుంబ సభ్యులతో కాకుండా ఒంటరిగా గదిలో ఉండటం, సాధారణం కన్నా ఎక్కువగా వాదనకు దిగటం, అంతకు ముందులా కాకుండా అతిగా నిద్రించటం లేదా నిద్రకు దూరమవటం, ఇవన్నీ గుర్తించండి తల్లిదండ్రులుగా. మీరు అప్రమత్తం కండి.
పల్లె పట్నం తేడా లేకుండా మత్తు మహమ్మారి బారిన పడి ఎందరో యువకులు భవిష్యత్తు వారి బుగ్గిపాలవుతుంది. గంజాయి వినియోగం విపరీతంగా పెరగటం ఆందోళనకు గురిచేసే అంశంగా మారింది. మిగతా మాదక ద్రవ్యాలతో పోలిస్తే సులభంగా చవకగా లభ్యమవటం ఇందుకు కారణంగా కనిపిస్తుంది. తొలుత రుచి చూడాలనే ఉత్సుకతతో మత్తు ఊబిలోకి దిగుతున్న యువత బానిసలుగా మారాక అప్పుడు కానీ కుటుంబ సభ్యులు గుర్తించలేకపోతున్నారు. అప్పటికే పరిస్థితి చేయి దాటిపోతుండటంతో ఆయా కుటుంబాల బాధ వర్ణనాతీతంగా ఉంది. బయటికి చెబితే పరువు పోతుందనే బాధ ఓవైపు, ఎదిగిన పిల్లలు చేయి దాటిపోతున్నారనే ఆవేదన మరోవైపు తల్లిదండ్రులను దహించి వేస్తుంది. ఈ నేపథ్యంలో ప్రాథమిక దశలోనే గుర్తించి వ్యసన విముక్తి కేంద్రాల్లో చేర్చగలిగితే మత్తు వదిలించేందుకు ఆస్కారం ఉంటుందని నిపుణులు సూచిస్తున్నారు. అసలు పిల్లల కదలికపై కన్నేయాలి. చరవాణుల్లో వాట్సప్, స్నాప్చాట్, ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్ లాంటి యాప్లను తరచూ తనిఖీ చేయాలి తల్లిదండ్రులుగా. చాటింగుల్లో mall, stuff, dumb, MD, cash, weed, score, stamp, crystal, acid, paper, OCB, boom, coke, joint, stash, stoner, peddler ఇలాంటి సంభాషణలు ఉంటే తప్పనిసరిగా అనుమానించి ఆరా తీయాలి. మీ పిల్లలు తీసుకున్న వారు మీరిచ్చిన డబ్బుకు ఖచ్చితమైన లెక్కలు అడగాలి. ఇంటికి దూరంగా ప్రైవేటు గదుల్లో, వసతి గృహాల్లో అక్కడ గనక ఉంటే ఆకస్మికంగా వాటిని సందర్శించి పరిస్థితులను తల్లిదండ్రులు గమనించాలి. సహజంగా బర్త్డే పార్టీల్లాంటి వేదికల్లోనే ఈ విషయాలు మనం తొలుత ఏవి ఈ మాదక ద్రవ్యాలను రుచి చూసే ప్రమాదం ఉంది. అందుకే అలాంటి వేడుకల విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఒకవేళ ఇంటికి తరచూ ఆలస్యంగా వస్తున్నప్పుడు ఎలాంటి స్థితిలో ఉన్నారో పిల్లలు గమనించాలి. మాట తడబడటం, కళ్ళు ఎర్రబారటం, మగతగా ఉన్నట్లుంటే వెంటనే జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యార్థుల బ్యాగుల్లో OCB paper, lighter, eye drops తదితర వస్తువులుంటే మాదక ద్రవ్యాలు తీసుకుంటున్నట్లే. ఎక్కువగా తినటం, ఎక్కువగా నిద్రపోవటం ఇలాంటివి గంజాయి వాడకంలో ప్రాథమిక లక్షణంగా గుర్తించాలి. మరి విముక్తి ఎలా? పిల్లలు గనక వ్యసనం బారిన పడినట్లు తెలిస్తే ప్రభుత్వ యంత్రాంగాల దృష్టికి తీసుకెళ్లడం ద్వారా సాంత్వన పొందవచ్చు. వ్యసనం నుంచి విముక్తి కోసం డీ అడిక్షన్ సెంటర్లు అందుబాటులో ఉన్నాయి. దీంతో పాటు మాదక ద్రవ్యాల సరఫరా, విక్రయాల సమాచారం గురించి కూడా ఫిర్యాదు చేయవచ్చు. Telangana anti narcotics bureau TGANB దాని టోల్ ఫ్రీ నంబర్ 1908. ఇక కంట్రోల్ రూమ్ నంబర్ 87126741. ఆంధ్రప్రదేశ్లో అయితే మాదక ద్రవ్యాల నిరోధానికి ఈగల్ అనే ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేశారు. 19 అదే 1972 అనేది టోల్ ఫ్రీ నంబర్కు ఫోన్ చేసి ఫిర్యాదులను ఇవ్వవచ్చు. Nasha Mukt Bharat national help line number అయితే 14446. ఇలా ఇవన్నీ కూడా మనం మన కన్న పిల్లలపై కన్నేసి ఉండాలి అనేటువంటి అంశం కింద ఈనాడు సమాచార సౌజన్యంతో మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ అంశాన్ని సామాజిక భద్రత, పిల్లల పెంపకం అనేటువంటి అంశంగా మనం కన్న పిల్లలపై కన్నేసి ఉండాలి అని అంటూ హెచ్చరికాయుతమైనటువంటి అంశంగా మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా అవగాహన నిమిత్తం. ధన్యవాదాలు.